ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores A C R R Peta Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores R R Peta Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores A C వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ శారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores A C R R Peta Eluru two. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును. ఏలూరు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరి దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ.
శివాయ గౌరీవదనారవింద సూర్యాయ దక్షాధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠకుంభోద్భవ గౌతమాది మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. పంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. నమః శివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం అంటూ ఆ పరమేశ్వరుణ్ణి, భోలాశంకరుణ్ణి, కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి వారిని ధ్యానిస్తూ, అంబికాదేవి సమేత శ్రీ అంబికేశ్వరుని స్మరిస్తూ అందరికీ కూడా సకల సుఖశాంతులు కలగాలని, అందరికీ కార్తీక దామోదరుని ఆశీస్సులతో ఆయురారోగ్యములు, అష్టైశ్వర్యములతో, భోగభాగ్యములతో, సిరి సంపదలతో, సత్సంతాన సుఖశాంతులతో తులతూగాలని, అందరూ హాయిగా తమ తమ జీవనాన్ని చక్కగా సుఖంగా ముందుకు కొనసాగించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అవశ్యంగా కార్తీక మాసములో చాలామంది నిత్యము కూడా ఆకాశ దీపారాధన దర్శిస్తున్నారు, ఆకాశ దీపారాధన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దాని యొక్క విశిష్టత చాలా గొప్పది. మనం ప్రథమాధ్యాయం ప్రథమ భాగంలో మనం తెలుసుకున్నాం. కార్తీక పురాణంలో ప్రథమ భాగంలో ఈ ధ్వజస్తంభం యొక్క దీపారాధన మహత్యం మనం తెలుసుకున్నాం. చాలామంది ఆ మహత్యాన్ని తెలుసుకుని ఎక్కడైతే ధ్వజస్తంభము మంత్రపూర్వకంగా ఆలయంలో చక్కగా శిఖరము ధ్వజస్తంభము ఉంటుందో, శివాలయంలో కానీ విష్ణువాలయాల్లో కానీ ఏదైనా దేవాలయ అమ్మవారి ఆలయాల్లో కానీ చక్కగా ధ్వజస్తంభము దగ్గర పెట్టేటువంటి దీపారాధన, ఆకాశ దీపారాధన, చక్కగా ధ్వజస్తంభం మొదట్లో చక్కగా చక్క ఏ రోజుకు ఆ రోజు ఆ దీపారాధనకు చక్కగా శుభ్రపరిచి కడిగి అందులో చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఒక చుక్క ఆవుని వేసి చక్కటి ఒత్తు వేసి ఉంచి చక్కగా సంకల్పము చేసి షోడశోపచార పూజ చేసి బిలవ పత్రాలతో అర్చించి ఆకాశ దీపాన్ని వెలిగించి చక్క వస్త్రాలు ఉపవీతములు సర్వాభరణములు కూడా సమర్పించి ఆ ఆకాశ దీపారాధన చక్కగా పూజించి టెంకాయ నైవేద్యం పెట్టి మంగళహారతులు ఇచ్చి ఆకాశ దీపం చక్కగా ధ్వజస్తంభం పై వరకు చక్కగా లాగి పక్కగా ముడివేసి ఆ దీపాన్ని దర్శించి ఆ ధ్వజస్తంభానికి ఆకాశ దీప సహితంగా ఉన్నటువంటి ధ్వజస్తంభాన్ని చక్కగా ప్రదక్షిణ చేసి అక్కడ పూజించిన పుష్పాన్ని స్వీకరించి కుంకుమ అంటే కుంకుమ నుదుటిను ధరించి ఎవరైతే నమస్కరించి ముందుకు సాగుతారో వారు చేసినటువంటి తెలిసి కానీ తెలియక కానీ చేసిన సమస్త పాపములు కూడా హరింపబడతాయి.
పుణ్యరాశులు కలుగుతాయి. చక్కటి తేజస్సు, వర్చస్సు, వాక్పటుత్వాన్ని కూడా ప్రసాదిస్తాడు దామోదరుడు పరమేశ్వరుడు. అంత గొప్పది ఆకాశ దీపారాధన. కాశీ అని మహాపుణ్యక్షేత్రాల యందు నదీ తీరములలో కూడా ఈ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. చక్కగా అరటి డొప్పల్లో దీపాలు పెట్టడం, ఆ నదీ తీరాన ధ్వజాలు నిలబెట్టి చక్కగా ధ్వజాలకి ఆకాశ దీపం చక్కగా ప్రతిరోజు కూడా వెలిగించడం, ఆకాశ దీపారాధన చేస్తూ ముందుకు సాగడం, కార్తీక పురాణ శ్రవణం చేయడం, చక్కటి భగవద్గీత పారాయణ చేయడం, సుందరకాండ పారాయణ చేయడం, రామాయణం మహాకావ్యాలు చక్కగా పారాయణ చేయడం, భాగవతము, భారతము ఇవన్నీ కూడా చక్కగా పారాయణ చేస్తూ పురాణ పఠనము చేస్తూ ముందుకు సాగేవారు ఎంతోమంది ఉన్నారు. అదేవిధంగా దత్త చరిత్ర, సచ్చరిత్ర ఇవన్నీ ఒక వృత్తాంతాలు కూడా పారాయణ చేస్తూ కార్తీక మాసమందు ఉపవాసాలు చేస్తూ ముందుకు సాగేటువంటి మహామహాభక్తులు ఎందరో ఉన్నారు. అటువంటి ఆకాశ దీపారాధన మహత్యం మనం ఇంకొక ఇవాళ రేపట్లో పూర్తిగా ఉన్నది. ఇంకా ఎవరైనా దర్శించిన వారుంటే ఈరోజు సాయంకాలం వేళ సంధ్యా సమయంలో మన అంబికాదేవి ఆలయంలో ప్రతినిత్యము కూడా ఆకాశ దీపారాధన జరుగుతోంది కాబట్టి అందరూ కూడా రండి. ఇటు వీరాంజనేయ స్వామి వారి సన్నిధిలో, అటు అంబికామాత సన్నిధిలో ఆకాశదీపం విష్ణువు శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణువు విష్ణోస్య హృదయం శివ అన్నట్లుగా మన అంబికాదేవి ఆలయంలో విష్ణువాంశగా వెలిసినటువంటి వీరాంజనేయ స్వామి వారు, శివాంశతో ఉన్నటువంటి అంబికేశ్వరుడు అంబికాదేవి సన్నిధిలో రెండు ధ్వజ ధ్వజాలు ధ్వజస్తంభాలు ప్రాంగణంలో రెండు ఆకాశ దీపాలు మనకి దర్శనమిస్తాయి. అటువంటి అందరూ కూడా విచ్చేసి వీరాంజనేయ స్వామి వారి సన్నిధిలో అంబికామాత సన్నిధిలో ఉన్నటువంటి ఆకాశ దీపాన్ని దర్శించి సకల సుఖశాంతులు పొందండి. ఇక నేడు ఇక ఇరవై తొమ్మిదవ రోజైనటువంటి నేడు అవశ్యంగా పగటిపూట పూర్తిగా ఆహారాన్ని విసర్జించండి, ఉసిరి విసర్జించండి. శివలింగము, విభూతి, పండ్లు, చక్కటి దక్షిణ తాంబూలాలు, బంగారము దానము చేసిన, చిన్న చిన్న శివలింగాలు దానము చేసిన, విభూతి పండ్లు దానం చేసిన, చెప్పుకున్నట్లుగా దక్షిణతో కూడినటువంటి తాంబూలాన్ని దానము చేసిన, అదేవిధంగా బంగ యథాశక్తి బంగారాన్ని సువర్ణాన్ని దానము చేసిన వారికి సుఖశాంతులు కలుగుతాయి. ఈ రకంగా నేడు విష్ణువారాధన, విష్ణువుని కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన ఆ వెంకటేశ్వర స్వామి వారిని కానీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించి ఆ ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ధ్వజస్తంభం వద్ద దీపారాధన చేసిన వారికి అపమృత్యువు ఉండదు, మృత్యుంజయుడు కాగలుగుతాడు. త్ర్యంబకం విజాం ఓం త్ర్యంబకం విజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాద్ మృత్యోర్వృక్షయమామృతాతు అనేటువంటి మంత్రాన్ని జపించిన, లేదా ఓం మృత్యుంజయాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః అనేటువంటి నామాన్ని స్మరించిన వారికి అకాల మృత్యు హరణము, ఆయుర్వృద్ధి, ఆరోగ్యము, ఐశ్వర్యము కలుగుతాయి.
ఈ రోజున అందులోనూ శనివారం కావడం చేత నవగ్రహ ఆరాధన కూడా చేస్తూ జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం దధీశంఖతుషారాభం క్షీరోదార్ణవసముద్భవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం ధరణీ గర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. హిమకుందమృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. నీలాంజనసమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఫలాసపుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః అంటూ నవగ్రహ ఆరాధన చేస్తూ నవగ్రహ ధ్యాన శ్లోకాలు పఠిస్తూ నవగ్రహాలకు యథాశక్తి ప్రదక్షిణాలు చేసి చక్క కాళ్ళు చేతులు కడుక్కుని ఇటు శివాలయను దర్శించి శివుడికి అభిషేకించి ముందుకు సాగిన, అదేవిధంగా వీరాంజనేయ స్వామి వారిని ఆంజనేయ స్వామి వారిని దర్శించి ఆంజనేయ స్వామి వారి వడమాల కానీ లేదంటే కనుక అప్పాలమాల కానీ స్వామివారికి ధరింపవేసి వడపప్పు పానకము చలివిడి నివేదన గావించి చక్కటి అరటి పండ్లతో తమలపాకులతో స్వామివారిని అర్చించి సింధూరార్చన గావించి ముందుకు సాగిన వారికి సకల సుఖశాంతులు కలుగుతాయని చెప్పబడుతోంది మనకి కార్తీక పురాణం. ఇక నేడు కార్తీక పురాణ ప్రవచనంలో భాగంగా అంబరీషుడు ద్వాదశిని పూజించుట, అదేవిధంగా ద్వాదశి పారాయణము ఏ రకంగా చేశారన్న విషయాన్ని మనం చెప్పుకోబోతున్నాం. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధంగా సుదర్శన చక్రము అంబరీషుడికి అభయమిచ్చి ఉభయులను కూడా రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైనటువంటి వైనము చెప్పి తిరిగి ఇట్లు మరలా చెప్పడం ప్రారంభిస్తున్నారు. ఆ తర్వాత అంబరీషుడు దూర్వాసుని పాదాలపై పడి దండప్రణామమును ఆచరించి, మొత్తం మీద దూర్వాసుడి పాదాల మీద పడి దండప్రణామమును ఆచరించి ఎంతటి మహారాజ రాజైనప్పటికీ ఎంతటి భక్తాగ్రేసుడైనప్పటికీ పదవి ఉన్నను కూడా బ్రాహ్మణోత్తముకు శిరస్సు వంచి నమస్కరించి ఆయన చెప్పినటువంటి ధర్మ మార్గాలు నడుచుకుంటూ చక్కటి యజ్ఞాలు చేస్తూ యాగాలు చేస్తూ యాగ రక్షకుడై యజ్ఞ నిత్యము కూడా యజ్ఞ యాగాదులనే క్రతువులు నిర్వహించేటువంటి ఆ రకంగా బ్రాహ్మణోత్తముడు మహాపురుషుడైనటువంటి ఈ రకంగా దూర్వాసుని పాదాల మీద పడి సాష్టాంగ దండ ప్రణామం చేశాడు అంబరీషుడు. అది బ్రాహ్మణుని గౌరవించాలి, బ్రాహ్మణుని పూజించాలి, వారిని ఏనాడు ఎప్పుడూ కూడా తిరస్కరించకూడదు, వారి మాటకు ఎప్పుడూ కూడా ధిక్కరించకూడదు, వారిని అవమానించకూడదు అని చెప్పబడుతోంది మనకి.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores A C R R Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, R R Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores A C వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores A C, R R Peta, Eluru two. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
అలా చేసిన వారు ఏ రకంగా కష్టాల పాలయ్యారు, ఏ రకంగా ఇబ్బందులు పడ్డారు వృత్తాంతాలన్నీ మనం తెలుసుకున్నాం. ఇవన్నీ గమనించిన అంబరీషుడు ఆ దూర్వాస మహర్షి పాదాల మీద సాష్టాంగ నమస్కారం చేశాడు. మొత్తం మీద ఆ కడిగిన పాదాల మీద పడి తన కన్నీటితో పాదాలు కడిగాడు. ఆ కడిగిన నీళ్లను తన శిరస్సు మీద జలుకుని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున్న యొక్క సామాన్య గృహస్థుడనయ్యా, నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణ సేవిస్తూ ఉంటాను. ఎల్లప్పుడూ ఆయన నామాన్ని విడిచిపెట్టి నిత్యము నారాయణ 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 అనే నామస్మరణాన్ని విడిచిపెట్టకుండా సేవిస్తూ ఉంటానయ్యా. నా శక్తి కొలది భక్తితో ద్వాదశీ వ్రతము చేసుకొనుచు ప్రజలకు ఎట్టి కీడు రాకుండా ధర్మవర్తనుడై రాజ్యమేలుచున్నానయ్యా. దూర్వాస మహర్షి, నా వలన మీకు సంభవించిన కష్టమునకు నన్ను మన్నించండి. తెలుసో తెలియకో ఆహ్వాని మిమ్మల్ని నా అదృష్టవశాత్తు మిమ్మల్ని ఆహ్వానించాను. ద్వాదశి వ్రతం ఉల్లంఘిస్తాననేటువంటి ఒక్క విషయం చేత మిమ్మల్ని చాలా బాధించాను, చాలా ఇబ్బంది పెట్టాను, నన్ను మన్నించండి. మీ ఎడల నాకు అమితమైనటువంటి అనురాగం ఉండుట వలన మొత్తం మీద తమకు ఆతిథ్యం ఇవ్వవలనని ఆహ్వానించి తిని, కాన నా ఆతిథ్యము స్వీకరించి నన్నును నా వంశమును నా రాజ్యమును కూడా పావనము చేసి కృతార్థుణ్ణి చేయమని కోరాడు అంబరీషుడు. మీరు దయార్ద్ర హృదయములు, ప్రథమ కోపముతో నన్ను శపించినను మరలా నా గృహమునకు విచ్చేసి తిరి. బ్రాహ్మణ కోపం ఎంతసేపండి, ఏదైనా పొరపాటు జరిగితే కాస్త కోప్పడినప్పటికీ మరలా వెంటనే శాంతించగలుగుతాడు. నేను ధన్యుడనైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనమును చూచు భాగ్యము నాకు కలిగినది. అందులకు నేను మీ మీకు ఎన్నో మీకు ఏ రకంగా ఉప ఉపకారము చేసినా కూడా తక్కువే. మీ యొక్క ఉపకారము నేను మరవలేకపోతున్నాను. మహానుభావ, నా మనస్సెంతో సంతోషముచే మిమ్మిట్లు స్తుతింపచేయుచున్నానో నా నోట పలుకులు రాకున్నవి. ఏ రకంగా మేము అభినంది అభినందించాలి, ఏ రకంగా మిమ్మల్ని మాటలతో కానీ నా యొక్క ప్రవర్తనతో ఏ రకంగా మిమ్మల్ని మెప్పించాలో నాకు తెలియట్లేదు. నా కండ్ల వెంట వచ్చు ఆనంద బాష్పములతో తమ పాదములు కడుగుతున్నానన్నాడు అంబరీషుడు. తమకు ఎంత సేవ చేస్తున్నా కూడా ఇంకను రుణపడియే ఉండును. కాన ఓ పుణ్యపురుష దూర్వాస మహర్షి, నాకు మరలా నరజన్మ రాకుండా ఉండేటట్లు సదా మీ బోటి మునిశ్రేష్ఠుల ఎందును ఆ శ్రీమన్నారాయణ ఎందును మనస్సు గలవాడనై ఉండునట్లుగా నన్ను ఆశీర్వదించండి అని చెప్పి ప్రార్థించాడు. సహపంక్తి భోజనముకు దయచేయమని ఆహ్వానించాడు అంబరీషుడు దూర్వాస మహర్షిని. అనేక అనేక విధములుగా పొగిడాడు, పశ్చాత్తాపపడ్డాడు. తాను చేసినటువంటి అమర్యాదను గుర్తు చేసుకుని బాధపడ్డాడు. కళ్ళమ్మ నీళ్లు పెట్టుకున్నాడు. ఆ నీటితో ఆ దూర్వాస మహర్షి పాదాలు కడిగాడు, శరణు వేడుకున్నాడు. ఈ రకంగా మహానుభావ, నా మనస్సు ఎంతో ఆనందంగా ఉంది. ఈ విధంగా తన పాదల యొక్క దూర్వాస మహర్షి యొక్క పాదల మీద పడి ప్రార్థించుతున్న అంబరీషుణ్ణి ఆశీర్వదించి, ఓ రాజా అంబరీష, ఎవరు ఎదుటివారి బాధలు నివారణ గావించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను కూడా శక్తి కొలది ఉపకారము చేయుదురో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు తెలియజేస్తున్నవి. నీవు నాకు ఇష్టుడవు, ఇక నాకు నీవు తండ్రితో సమానువాడవయ్యా అని అన్నాడు దూర్వాస మహర్షి. ఒకరు ఒకరు ఈ రకంగా పశ్చాత్తాపడుతున్నారు, తనలోని మానవత్వాన్ని వెలుగు తీసుకుంటున్నారు. అంబరీషుడేమో తమ తప్పు మన్నించమని, మీ యొక్క రాక మాకెంతో అదృష్టమని, మీ యొక్క దర్శన భాగ్యము వలనే సుదర్శన మహాచక్ర దర్శన భాగ్యం కలిగిందని, శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం కలిగిందని అనేక అనేక విధములుగా దూర్వాస మహర్షిని పొగుడుతుంటే, ఈ దూర్వాస మహర్షి కూడా నాకు వచ్చినటువంటి నా అహంకారము చేత నాకు వచ్చినటువంటి ఆపద ఆపదల్లో నన్ను రక్షించావు, నీవు ఎవరైతే ఆపదలో రక్షిస్తారో, ఏదైనా సమస్య వస్తే పారిపోకుండా ఆపదలో ఎవరైతే రక్షిస్తారో, వెన్నుదన్నుగా ఉంటారో వారు తండ్రితో సమానం. ఇక నుంచి నీవు నాకు తండ్రివయ్యా అన్నాడు దూర్వాస మహర్షి అంబరీషుణ్ణి. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడొకటి వలన నీకు ఆయుక్షీణము కలుగును, అందుచేత నీకు నమస్కరించుట లేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరికను తప్పక నెరవేరుస్తాను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడుకు నీకు మనస్తాపము కలగజేసి అందులకు గాను వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తము అనుభవించి తిని. నాకు సంభవించినటువంటి విపత్తును తొలగించుటకు నీవే దిక్కైతివి. నీతో భోజనం చేయడం నా భాగ్యము కాక మరొకటి అగునా రాజా అని దూర్వాస మహాముని పలికి అంబరీషుని ఆశీర్వదించి ఆ విధంగా అంబరీషుని యొక్క అభీష్టం ప్రకారము పంచభక్ష్య పరమాన్నములతో సంతృప్తిగా విందారగించి అతని భక్తికి కడగండుగా ప్రశంసించి అంబరీషునికి దీవించి సెలవు పొంది తన ఆశ్రమములకు పయనమయ్యాడు దూర్వాస మహర్షుల వారు. ఈ వృత్తాంతమంతయు కూడా కార్తీక శుద్ధ ద్వాదశి అందున జరిగినది కాన ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావము ఎంతటి మహత్యము గలదో గ్రహించితివి కదా. ఆ దినమున విష్ణుమూర్తి క్షీరసాగరమందున్న శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉండును కనుకనే ఆ రోజుకంతటి శ్రేష్టతయు అదేవిధంగా మహిమయు కలిగినది. ఆ దినమున చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలము పొందును. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసము ఉండి పగలెల్లా హరినామ సంకీర్తన చే గడిపి ఆ రాత్రి ఎంతయు కూడా పురాణము చదువుతూ లేక వింటూ జాగరణము చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణుని ప్రీతి కొరకు దానములు ఇచ్చి అనేకానేక స్తోత్రములు చేసి ఈ విధంగా బ్రాహ్మణులతో కూడి భోజనము చేయును. అట్టివారు సర్వపాపములు కూడా తొలగి అట్టివారి సర్వపాపములు కూడా హరించి ఈ వ్రత ప్రభావము వలన వారి యొక్క దోషములన్నీ కూడా పటాపంచలైపోవునయ్యా. ద్వాదశి దినమున శ్రీమన్నారాయణకు ప్రీతికరమైనటువంటి దినముగాన ఆనాడు ద్వాదశి ఘడియలు తక్కువగా ఉన్నను ఆ ఘడియలు దాటకుండగానే భుజింపవలెను. ఏ రోజైనా సరే ఏకాదశి ఉపవాసం శుష్కోపవాసం ఉండి ఏమీ తినకుండా చక్కగా ఉపవాసము చేసి ద్వాదశి మరుస మరుసటి రోజున ద్వాదశి ఉదయం తొమ్మిది గంటలకో పది గంటలకో వెళ్ళిపోతుంది అని అనే సంకల్పం ఉన్నప్పుడు ముందుగానే తెలుసుకుని ద్వాదశి తిథి వెళ్ళకుండా సద్బ్రాహ్మణుడికి కానీ స్వయంపాకం ఇచ్చి లేదా మన ఇంటికి ఆహ్వానించి ఆ బ్రాహ్మణుడికి భోజనం పెట్టిన పెదపే తాను కూడా భుజింపవలెనని మనకి శాస్త్రము చెబుతుంది. ఆ రకంగా ద్వాదశి యొక్క వృత్తాంతం అంత గొప్పదేయా.
ఆ రకంగా ఎవరికైతే వైకుంఠములో స్థిర నివాసం ఏర్పరచుకోవాలని సంకల్పము ఉంటుందో అట్టివారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండును చేయవలెను. దశమి రోజే సంకల్పించుకోవాలి. దశమి రోజున శుద్ధ దశమి కానివ్వండి, బహుళ దశమి కానివ్వండి, దశమి రోజున ఒక పూటే భోజనం, ఒక పూట పలహారం వచ్చేసి ఏకాదశి పూర్తిగా ఉపవాసం ఉండి ద్వాదశి రోజున ద్వాదశి తిథి వెళ్లకుండా చక్కగా ముందుగా సద్బ్రాహ్మణుడికి భోజనం పెట్టి స్వయంపాక దానము ఇచ్చి చక్కగా ఈ యొక్క ద్వాదశి తిథి వెళ్లకుండా భోజనము చేసినట్లయితే ఆ యొక్క పుణ్యము అంతా ఇంతా కాదయ్యా, అన్ని విధములా కూడా శ్రేయస్కరమైనది. శ్రీహరికి ప్రీతికము ప్రీతి కలుగునట్లుగా ఈ ద్వాదశి వ్రతం ఎవరైతే చేయగలుగుతారో వారు పుణ్యాత్ములగుదురు. దాని ఫలితము గురించి ఎంత మాత్రము కూడా సంశయింపకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నదైనప్పటికీ అది ఎంత గొప్ప వృక్షమైనటువంటి విధముగా కార్తీక మాసములో మనం ఎంత చిన్న నియమము పాటించినప్పటికీ అదేవిధంగా నియమానుసారముగా చేసినటువంటి ఏ కొంచెము పుణ్యమైనను కూడా అది అవసాన కాలమున మొత్తం మీద యమదూతల పాటు కానీయకుండా యమదూతల పాలు కానీయకుండా కాపాడి రక్షిస్తుంది. శ్రీహరి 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 హరి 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 అంటూ హరినామస్మరణ చేయొచ్చు. శివ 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 అంటూ శివనామస్మరణ చేస్తూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం దామోదరాయ ఓం నమో నారాయణాయ అనేటువంటి నామాలు స్మరిస్తూ ఉచ్చరిస్తూ భక్తితో పరమేశ్వరుని ఆశ్రయించిన వారికి కష్టముల పాలు కాకుండా కష్టాలలో ఆ మంత్ర జపము యొక్క రక్ష కాపాడుతూ వారిని సంసార సాగరమైనటువంటి విషయం మీద గట్టెక్కించి సుఖశాంతులను ప్రసాదిస్తుందయ్యా. అందులకే ఈ కార్తీక మాస వ్రతము చేసి దేవతలే కాకుండా సమస్త మానవులు కూడా తరింపు పొందుతున్న తరించగలుగుతున్నారు. వ్రతం యొక్క మహత్యాన్ని తెలిసి ఉండినా కూడా వ్రతము చేయక ఎంతోమంది ఇప్పుడు పాపాత్ములగుతున్నారు. ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత అంతా ఇంత కాదయ్యా. ఈ కథ ఎవరు చదివినను లేక వినినో కూడా సకలైశ్వర్యములు కూడా సిద్ధించి సంతానము లేని వారి సంతాన ప్రాప్తి కలిగి వంశాభివృద్ధి కలుగును అని అత్రి మహాముని అగస్త్యునకు బోధించాడు. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయం సమాప్తముగా చెప్పబడుతోంది. ఈ రకంగా భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ మహత్యాన్ని అంబరీషుడు ఈ విధంగా దూర్వాసుడి యొక్క వృత్తాంతం ఎవరైతే భక్తి శ్రద్ధలతో చదువుతారో, చదివి ఆ అందులో ఉన్నటువంటి సారాంశాన్ని ఎవరైతే గ్రహించి తమ తమ జీవితాలలో అవలంబించగలుగుతారో వారికి సుఖశాంతులు కలుగుతాయి. కార్తీక మాసంలో మనం చేసే ఏ చిన్న దానము కూడా దానమైనప్పటికీ కూడా అది గొప్ప ఫలాన్ని ఇస్తుంది. భక్తితో నిష్కల్మషంగా మనస్సు నిండా శ్రీహరిని ఆ పరమేశ్వరుని కూడా ధ్యానించి ముందుకు సాగిన వారికి సకల సుఖ సుఖశాంతులు కూడా కలుగుతాయి. ఓం నిధనపతయే నమః.
ఓం నిధనపతాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః అంటూ పరమేశ్వరుని ధ్యానిస్తూ ఇక రేపు అమావాస్య చివరి రోజు కార్తీక మాసం, కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి రేపటి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు కూడా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ కార్తీక దామోదర అంబికాదేవి సమేత అంబికేశ్వర దివ్య చరణారవిందార్పణమస్తు. స్వస్తి.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores A C R R Peta Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores R R Peta Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores A C వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores A C R R Peta Eluru two. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.